మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ధర్మమైన ప్రశ్నను పోలీసు వ్యవస్థను దాని ఇష్టానుసారంగా ఆడిస్తున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న చంద్రబాబు సర్కార్కు సంధించారు. ఇటీవల తెనాలిలో బహిరంగంగా థర్డ్ డిగ్రీకి గురైన బాధిత న్యాయవాది జాన్ విక్టర్ కుటుంబాన్ని జగన్ పరామర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కీలకమైన ప్రశ్నల్ని వేశారు. కేసులు ఎవరి మీదైనా ఉండొచ్చని వైఎస్ జగన్ అన్నారు. ఈ వ్యవహారాన్ని కోర్టులు చూసుకుంటాయన్నారు. చంద్రబాబుపై ఇరవై నాలుగు కేసులున్నాయంటూ ఆయన ఆయన్ను రోడ్డు మీదకు తీసుకొచ్చి తన్నడం ధర్మమేనా అని వైఎస్ జగన్ ప్రశ్నించారు. పోలీసులే చట్టాన్ని ఉల్లంఘిస్తారా? ఇలా చేసే నైతికత పోలీసులకు ఉందా? ఇది ధర్మమేనా అని జగన్ నిలదీశారు. నడిరోడ్డుపై కొట్టే హక్కు పోలీసులకు ఎవరిచ్చారు అని జగన్ ప్రశ్నించారు. పోయిన ఆ కుటుంబ పరువు ఎవరు తీసుకొస్తారు అని జగన్ పోలీసుల్ని ప్రశ్నించారు. రెడ్బుక్ రాజ్యాంగంతో రాష్ట్ర అదుపు రాష్ట్రం అదుపు తప్పిందని, పోలీసు వ్యవస్థ దిగజారిపోయిందని ఆయన ఘాటు విమర్శలు చేశారు. పోలీసు వ్యవస్థ వికృత రూపానికి తెనాలి ఘటనే సాక్ష్యమని జగన్ తీవ్ర విమర్శ చేశారు. చట్టం, న్యాయం అనేవి ధనవంతుల్ని ఏమీ చేయలేవనే అభిప్రాయం మన వ్యవస్థలో ఉంది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం చెబుతున్నట్లుగా ఆ ముగ్గురు యువకులు చేసిన తప్పనే తప్పునే అధికార బలం ఉన్నోళ్లు చేసి ఉంటే ఇదే రకంగా పోలీసులు చితగ్గొట్టేవాళ్లా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతుంది. ఒకే తప్పునకు వేర్వేరు శిక్షలు వేయడాన్ని ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. తమది పొలిటికల్ గవర్నెన్స్ అని సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడే పదే పదే చెబుతున్నారు. అలాంటప్పుడు అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల ఆదేశాలకు అనుగుణంగా కాకుండా భారత రాజ్యాంగ ప్రకారం వ్యవస్థలు పనిచేసే అవకాశం లేవన్నది జగమెరిగిన సత్యం. అందుకే తెనాలిలో జగన్ స్పందించిన సంధించిన ప్రశ్న చంద్రబాబుపై ఇరవై నాలుగు కేసులున్నాయని నడిరోడ్డుపై కొట్టడం ధర్మమా అని ప్రశ్నించారు. దీనికి పోలీసు వ్యవస్థ నుంచి సమాధానం ఇచ్చే పరిస్థితి ఉండదని నెటిజన్లు అంటున్నారు. రాజ్యాంగానికి బదులు అధికారానికి పోలీసులైనా, మరే ఇతర వ్యవస్థలైనా, ఉద్యోగులైనా జీ జీ హుజూర్ అంటున్నప్పుడు ధర్మం గురించి మాట్లాడుకోవడం వృథా ప్రయాసే అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎంతటి వారైనా అధికారానికి దా దాసోహం అవుతున్న నేటి రాజకీయ వ్యవస్థలో బడుగు బలహీన వర్గాలు గౌరవంగా బతికే పరిస్థితి ఎంత మాత్రం లేదు. అందుకే చంద్రబాబును ఇలాగే కొట్టగలరా అనే ప్రశ్నలోనే కొట్టలేరనే సమాధానం కూడా దాగి ఉంది. ఎందుకంటే చంద్రబాబు అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, అదే ప్రజల నుంచి ఎన్నిక ఎన్నికై అధికారాన్ని చే చేయి చలాయిస్తున్న శక్తివంతుడైన నాయకుడు. చట్టం, న్యాయం మరేవైనా అధికారానికి, డబ్బుకు బానిసలని అనేక ఘటనలు రుజువు చేస్తూనే ఉన్నాయి. అందుకే త తరతరాలుగా అభాగ్యులు బా బాధి బాధితులవుతున్నారు.